హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మన లేడీస్ అందరూ ఈ ఆషాఢ మాసంలో ఎందుకు గోరింతాకు పెట్టుకోవాలి, చేతుల నిండా మంచిగా గాజులు ఎందుకు వేసుకుంటారు ఈ ఆషాఢ మాసంలో, అలాగే చాలా ప్రత్యేకంగా బొందుల్ని మెడలో కట్టుకునే బొందుల్ని ఎందుకు ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా పేనుకుని వేసుకుంటారో ఇవన్నీ కూడా మీతో డిస్కస్ చేద్దామనుకుంటున్నానండి. సో ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా చాలా thanks. ఈ అరచేతి మధ్యలో మనం గోరింటాకు పెట్టుకోవడం వలన ఈ అరచేతి నుంచి డైరెక్ట్గా గర్భాశయానికి సంబంధించిన నాడులు ఉంటాయండి. అవి కూడా రక్తాన్ని సరఫరా చేసే నాడులు ఉంటాయి. సో మనం ఈ అరచేతిలో పెట్టుకున్న గోరింటాకు వలన డైరెక్ట్గా గర్భాశయానికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటాయి అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే చక్కగా క్లియర్ అయిపోతాయి. అందుకనే మన ఋషులు పెద్దలు కూడా ఈ అరచేతిలో గోరింటాకు పెట్టుకునే కాన్సెప్ట్ పెట్టారండి. అది ఈ ఆషాఢ మాసంలో పెట్టుకోవడానికి గల కారణం, ఎక్కువగా ఆషాఢంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. దానివలన లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎక్కువగా వాటర్లో తడుస్తూ ఉంటారు, చేతులు ఎక్కువ తడిగా ఉంటాయి. దానివల్ల గోళ్ళకి సంబంధించిన పిప్పు గోర్లు కానీ లేదంటే ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందువలన అలా పెట్టారండి చేతులు గోరింతాకు పెట్టుకోవడం. ఇక గాజుల విషయానికి వస్తే ఎక్కువగా ఈ ఆషాఢ మాసంలో చెట్లని చక్కగా పచ్చగా ఉంటాయి. చుట్టూ ఉన్న క్లైమేట్ అంతా చాలా బాగుంటుంది గ్రీనరీగా. ఆ గ్రీనరీని కానీ ఆ పాజిటివిటీని కానీ ఓన్లీ మట్టి గాజులు మాత్రమే గ్రహించుకుంటాయండి. మట్టి మట్టి గాజులకి ఆ శక్తి ఉంది. అందువలన ఆ పవర్ ఉన్న గాజుల్ని కనుక మనం ఎక్కువగా చేతుల నిండా వేసుకున్నట్లయితే మన సరౌండింగ్స్లో ఉన్నటువంటి గ్రీనరీని మొత్తంగా పాజిటివిటీని మొత్తంగా ఆ గాజులు తీసుకుంటాయి. సో ఆ గాజులని ధరించిన మనం పాజిటివ్గా ఉంటాం. పైగా అవి చూసిన వాళ్ళు కూడా ఆ చక్కగా గాజులు వేసుకోవడం అదంతా చూసిన వాళ్ళు కూడా మెంటల్గా కూడా స్టెబిలిటీగా ఉంటారు. సో అందువలనే మన ఋషులు కానీ పెద్దలు కానీ ఈ ఆషాఢ మాసంలో చక్కగా గోరింతాకు పెట్టుకుని చేతుల నిండుగా గాజులు వేసుకోవాలని చెప్పారండి. ఈ దీనివలన ఇప్పుడు చేతులు గోరింతాకు ఎర్రగా పండుతుంది. దానికి గల కారణం ఏంటనుకుంటున్నారు? న్యాచురల్గానే గోరింతాకులో లాసోన్ అనే కెమికల్ ఉంటుంది. అది మన బాడీకి టచ్ అవగానే చక్కగా న్యాచురల్గానే ఎర్రటి కలర్ వస్తుంది. అది చూసి మన అందరం కూడా చాలా బాగుందని మురిసిపోతాం. చూడండి, మనం ఏదన్నా పని చేసినప్పుడు గాజులు అటు ఫ్రంట్కి బ్యాక్కి ఇలా ఇలా మూవ్ అవుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గానే మణికట్టు దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుద్ది. దానివల్ల బాడీ అంతా కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుద్ది. ఈ రకంగా కాళ్ళకి చేతులకి గోరింతాకు పెట్టుకున్నప్పుడు కాళ్ళకి సంబంధించి పగుళ్ళు ఉంటాయి చాలా మందికి. నీటిలో ఎక్కువ నాని వాళ్ళకి ఆషాఢంలో చాలా ఎక్కువగా వర్షాల వలన నీటిలో ఎక్కువగా నానుతాం ఆడవాళ్ళు. సో ఈ పగుళ్ళు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి మనం గోరింతాకు పారాండ్లా కాళ్ళకి పెట్టుకుంటే. అది న్యాచురల్గా ఉన్న గోరింతాకు అయి ఉండాలి. ఇంకా ఎక్కువ ఇప్పుడు వచ్చిన కెమికల్ సోప్స్, సర్ఫ్స్ వీటన్నిటితో లేడీస్ ఎక్కువగా పని ఉంటుంది. సో అప్పుడు అవి ఎక్కువగా యూజ్ చేసినప్పుడు కూడా కాళ్ళలో ఈ రకంగా గుంటలు పట్టడానికి అవకాశం ఉంటుంది. సో గోరింతాకు పెట్టుకోవడం వలన ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. నెక్స్ట్ ఎంతో స్పెషాలిటీగా ఉన్నటువంటి ఈ బొందులండి. ఈ ఆషాఢ మాసంలో కనుక మనం పెద్దలు కానీ మనకి ఇంటి దగ్గర ఉన్నటువంటి మన పెద్దవాళ్ళు కానీ మన అత్తమ్మలు కానీ ఇలా మనకి బొందులు పేనిస్తారు. దేనివలన అంటే ఇలాంటి పచ్చగా ఉన్నటువంటి శుభ సూచకానికి శుభానికి సూచకగా ఉన్నటువంటి ఈ బొందుని కనుక మనం ఆషాఢంలో ధరిస్తే మనకి చాలా మంచి జరుగుతుందని, పైగా ఎక్కువ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయని, పచ్చగా ఉన్న బొందను ధరించడం వలన చాలా మంచి జరుగుతుందని మనకి పెద్దలు ఈ రకంగా పెట్టారండి. సో ఎవరైనా సరే ఇంకా పేనుకోకపోతే అందరూ బొందులు పేనుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్.